భారతీయ చేనేత కళా వైభవానికి హైదరాబాద్ మరోసారి వేదిక అయింది. రంగురంగుల చేనేత చీరలతో నగరం కలకలలాడుతోంది. ఈ అద్భుత కళాత్మక ప్రదర్శన అయిన హైదరాబాద్ శారీ ఫెస్టివల్ను చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ ఫెస్టివల్ ఈ నెల ముప్పయో తేదీ వరకు అమీర్పేటలోని కమ్మ సంఘం ప్రాంగణంలో జరగనుంది. ఈ ప్రారంభోత్సవానికి టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యులు జి భానుప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. ఈ వేడుక National Designer Centre Development Commissioner Textiles మంత్రిత్వ శాఖ మద్దతుతో నిర్వహిస్తున్నారు. ఈ ప్రదర్శనలో దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి అరవై రెండు మంది చేనేత కళాకారులు, పదమూడు మంది హ్యాండీక్రాఫ్ట్ కళాకారులు తమ కళాత్మకతను ప్రదర్శించనున్నారు.
ఆ దేవదేవుడి యొక్క సేవలో ఆయన ప్రతినిత్యం అనునిత్యం భక్తుల యొక్క మనోభావాలను కాపాడటానికి ఉద్యమాన్నే చేపట్టినటువంటి వ్యక్తి భానుప్రకాష్ గారు. గౌరవనీయులు అరుణ్ గారు, జౌళి శాఖ అంటే మనకి కేంద్ర ప్రభుత్వం తరఫున అరుణ్ గారు గుర్తొస్తారు. ఆయన గారు అనేక సందర్భాల్లో అనేక సమయాల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కళాకృతుల్ని, సంస్కృతుల్ని, సంప్రదాయాల్ని మన ముంగిటికి తీసుకొచ్చి హైదరాబాద్ నగరంలోనే కాకుండా వివిధ స్థాయిల్లో వివిధ స్థలాల్లో ఈ శారీస్ ఎగ్జిబిషన్ని ఇండియా లెవెల్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రఖ్యాత చేనేత కళాకారులందరినీ నేషనల్ అవార్డ్స్ కావచ్చు, పద్మశ్రీ అవార్డ్స్ కావచ్చు, పెద్ద పెద్ద ఈ నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు స్వయంగా సొంతంగా నేచి తీసుకొచ్చినటువంటి శారీస్ యొక్క ఎగ్జిబిషను ఆయన ఏర్పాటు చేస్తున్నారు.